Welcome back to the brand new video.
కాసిండే కాసినాడే.
బాబు ఫస్ట్ రౌండ్ పూర్తవుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామి బండి తుమ్మికాపల్లి వారికి. బాబా ఇయ్యాలగా పరిగెడుతున్నాయి. జాగ్రత్త చూసుకోవాలి ఆడియన్స్. ఎట్ల మీద కన్నేసి ఉంచాలండి.
రెండింటికి కాసినాడా?
ఉదారుగా పరిగెడుతున్నాయి ఆడియన్స్.
ఇంకా బొంగరం కదా ఎటుపోయిందండి సీనియర్స్ డ్రైవరు
ఎట్ల మీద ఒక కన్నేసుకుని ఉంచాలి. ఫస్ట్ రౌండ్ వచ్చింది నాటేతులు.
పెద్ద డ్రైవర్ రమేష్ గారు.
ఫస్ట్ రౌండ్ వచ్చింది. ఫస్ట్ రౌండ్ అయింది.
బాబు చాలా ఫాస్ట్ పరిగెడుతున్నాయి.
కూడా బాగానే వస్తుంది.
బాబు ట్రాక్ చుట్టూ కొంచెం జాగ్రత్త చూడండి అమ్మా, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి. అలాగే నెక్స్ట్ బండి జై వీరాంజనేయ దారతల్లి వారి బండి సిద్ధం చేసుకోండి.
పంచముఖ ఆంజనేయ స్వామి బండి చాలా ఫాస్ట్ పరిగెడుతుంది. ఎడ్ల మీద ఆ బండి మీద కూడా జనరల్ ఆడియన్స్ చూపు అన్నది. బాబు
నాటెట్లు అంటే నాటెట్లే చాలా చక్కగా పరిగెడుతున్నాయి, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
ఎందుకో పెద్ద పెద్ద ఎడ్లు మేపుకొని బొక్క, చిన్న చిన్న గ్రౌండ్కి ఇంకా
రెండో రౌండ్ కూడా చాలా ఉత్సాహంగా పరిగెడుతున్నాయి.
చూపి చెప్తాను కిందాక ఆ దోడలో
గట్టిగా తిరిగేస్తాయి.
రెండో రౌండ్ యమ ఫాస్ట్ వచ్చాయి. రెండో రౌండ్ కూడా రెండో రౌండ్ కూడా యమ ఫాస్ట్ వచ్చాయి. రెండో రౌండ్ కూడా యమ ఫాస్ట్ వచ్చాయి.
చాలా చక్కగా రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. అలాగే మూడో రౌండ్ కూడా చాలా చక్కగా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
ఇప్పుడు దోడ ఇది
పంచముఖ ఆంజనేయ స్వామి వారి బండి తుమ్మకపల్లి వారి బండి చాలా చక్కగా చాలా ఫాస్ట్ గా పరిగెడుతుంది.
అలా దాటద్దు మెల్లిగా.
ఎవరు కూడా ఎద్దుల్ని పక్క నుంచి బెదిరించకండి అమ్మా, చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
మహేష్ అదే ముందుందా?
టైం
నాన్న బొక్క.
బాబు టర్నింగ్ లో పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
రెండు అయితే కానీ లేట్ అవుద్దేమో అనుకుంటున్నాం. రెండు మూడు సెకండ్ తేడా రెండు మీది ఎంత పదమూడు టైం.
అంటే డౌన్ కదా.
బాబు చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి,
ఓ పిల్లవాడు అడగలేదు బండి.
చాలా ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి.
ఎలాగే ఆడికి ఎప్పుడు తీరా వస్తుందో కూడా తెలియదు.
బాబు మూడో రౌండ్ కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి, దూరంగా ఉండాలి.
మీ టైం దాటిపోనిరా లాస్ట్ వస్తుందా?
బాబా లగాలి, ఆడియన్స్ లగాలి.